నమస్కారం అండి. సో ఈరోజు వచ్చేసి నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఎందుకంటే మన భారతదేశంలో ప్లస్ మన ఏపీలో కూడా నిఫా వైరస్ అనేది వ్యాధి అనేది వ్యాప్తి చెందుతూ ఉన్నది. సో ఈ నిఫా వైరస్ అనేది మనకు వచ్చేసి గబ్బిలాల నుంచి వచ్చేసి మనకు అటాక్ అవుతుందండి. సో ఎందువల్ల ఎట్లా మనకు వస్తుంది అంటారా? గబ్బిలాలు తిన్నటువంటి కూరగాయలు కానీ పండ్లను కానీ మనం తినడం ద్వారా మనకు ఈ వ్యాధి అనేది వ్యాప్తి చెందుతుంది. సో దీనికి ఇప్పటి వరకు ఎటువంటి మందు కూడా WHO కూడా కనుక్కోలేదు. సో మనం ఎప్పుడైనా కూడా మన పండ్ల చెట్ల లేకపోయి ఇది చెల్ల కొట్టిన పండు భలే టేస్ట్ ఉంటుంది తిన్నామా, అది గబ్బిలం కొట్టింటుందో చిల్ల కొట్టింటుందో మనకు తెలియదు. మనం మాత్రం కాటికి పోవడం మాత్రం గ్యారంటీ. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే <clears throat> మనం చిల్ల కొట్టిన పండు అనేది మనం తిన్నామనుకో మనకు నిఫా వైరస్ వ్యాప్తి చెందే అవకాశాలు చాలా ఉన్నాయి. సో అందరూ కూడా మీ పిల్లలకు మీరు <clears throat> ఇచ్చేటువంటి పండ్లు కానీ మీరు వంటలు చేసుకునేప్పుడు కూరగాయలు కూడా చాలా జాగ్రత్తగా కడిగి లేదా అలా చిల్లకొట్టిన పండు అనే భావన మన మనసులోంచి తీసేసుకొని మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. సో ఎందుకంటే ఇది ఒకసారి వ్యాప్తి చెందితే కనీసం మనకు ఒక 7 or 8 days లోపల మనం మరణించడం జరుగుతుంది. దీనికి ఎటువంటి మందు లేదు. సో దీనివల్ల మనకు వచ్చేసి <clears throat> main వచ్చేసి మన మెదడు అనేది మామూలుగా జ్వరము జలుబు ఆ టైప్ వచ్చేసి బ్రెయిన్కి వచ్చేసి ఇది స్ట్రోక్ వస్తుందంట. స్ట్రోక్ అంటే స్ట్రోక్ కాదు, ఈ వ్యాధి లక్షణాలు అనేది బ్రెయిన్కి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటాయంట. సో దాని ద్వారా మనం మస్తిత్వం లేకుండా మాట్లాడడం అలా ఇలా పోయి మనిషి చనిపోవడం జరుగుతుందనేసి నేను కొన్ని న్యూస్లో చూడడం జరిగింది. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే <clears throat> మనం చూసేటువంటి గబ్బిలాల సలైవా ద్వారా కానీ దాని యూరిన్ ద్వారా కానీ లేదా ఈ ఇట్లాంటివంటి పండ్లను మనం ఎత్తుకొని పోయేసి కొందరు పిగ్ ఫార్మింగ్ చేస్తూ ఉంటారు, అంటే పందులు పెంచుతూ ఉంటారు. వాళ్ళు తీసుకుని పోయేసి ఆ పందులు వేయడం ద్వారా ఈ గబ్బిలాల నుంచి పందులు వ్యాప్తి చెందుతుంది నిఫా వైరస్ అనేది. ఆ నిఫా వైరస్ వ్యాప్తి చెందినటువంటి పందుల్ని మనోళ్ళు చాలా ఇష్టంగా తింటారు. <laughs> మనం చెప్పకూడదు, కొందరు తినేవాళ్ళు ఉంటారు. సో ఆ పందుల ద్వారా మనుషులకు కూడా వ్యాప్తి చెందే అవకాశాలు చాలా ఉన్నాయి. సో జాగ్రత్త వహించండి. ఎందుకంటే దీనికి ఎయిడ్స్ కన్నా మందు కనుక్కున్నారు కానీ ఇంకా నిఫా వైరస్కి మందు కనుక్కోలేదు. సో ఎవరు కూడా కూరగాయలు కానీ చిన్నపిల్లలకి ఇచ్చేటువంటి పండ్లు కానీ మనం తినేటువంటి రకరకాల పండ్లు కూడా చాలా జాగ్రత్తగా కడిగి మీరు వాటిని <clears throat> పిల్లలకి ఇవ్వడం కానీ మీరు తినడం కానీ చేయండి. ప్రభుత్వం కూడా పదే పదే చెప్తూ ఉన్నది అందరికీ. సో ఇది వచ్చేసి మన వాళ్ళు ఇష్టంగా కళ్ళు తాగుతూ ఉంటారు. ఆ కళ్ళు ద్వారా కూడా మనకు వ్యాపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ గబ్బిలాలు అనేటివి పెద్ద పెద్ద చెట్లల్లోనూ, తాటి చెట్లల్లోనూ, ఈత చెట్లల్లోనూ, రాగి చెట్ల మీద చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండి అంటే కళ్ళు తాగేవారు ఎవరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒకసారి వచ్చిన దానికి మన చావు తప్ప ఇంకొక ఉండదు. సో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మీ మీద ఆధారపడి చాలా కుటుంబాలు ఉంటాయి. సో వారి కోసమైనా మీరు వీటికి కొంచెం దూరంగా ఉండాలనేసి నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. ఓకే అండి, ఉంటానండి, బాయ్.